ఎమ్మెల్యే బడేటి జన్మదినాన్ని పురస్కరించుకుని ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వేడుకలను పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. జన్మదినం రోజున ఎమ్మెల్యే అందుబాటులో ఉండకపోవడంతో ముందుగానే ఎమ్మెల్యే బడేటితో భారీ కేక్ను కట్ చేయించి ఆర్యవైశ్యులందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సంఘం గౌరవ అధ్యక్షులు చెక్కా రాజారావు, అధ్యక్షులు చలువాది శివకృష్ణ బ్రహ్మయ్య, కార్యదర్శి నంగులూరి సత్యనారాయణ, కోశాధికారి నున్నా శ్రీనివాస్, వీఆర్ఓ మద్దుల పవన్ కుమార్ మరియు మహిళా సంఘం ప్రముఖులు తవ్వ అరుణకుమారి, నాయకులు గోడవల్లి శ్రీనివాస్, పైడేటి రఘు, దేశు నరసింహారావు, నగరకంటి సత్యప్రభాకర్ తదితరులు ఎమ్మెల్యేకు పుష్పగుచ్చాలను అందజేసి దుస్సాలువలతో ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్యవైశ్యులకు అన్ని విధాలా అండగా ఉంటానని, ఎవరికి ఏ సమస్య వచ్చినా తక్షణమే నేరుగా తనను సంప్రదించాలని సూచించారు. కూటమి ప్రభుత్వంలో ఆర్యవైశ్యులకు అన్ని విధాలా న్యాయం జరుగుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
రాధాకృష్ణ ఎంపీ గారికి చిరు కానుకలు ఏర్పాటు కూడా చేశారు. వాళ్ళందరికీ మనందరినీ శుభ్రంగా చూ నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై చంట.
మరి ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇంత భారీ కార్యక్రమం పెట్టారు. ఎవరికైనా పుట్టినరోజు అంటే పండగ లాంటిది, కానీ నా పుట్టినరోజు ప్రజలకు పండగ అవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ ఉండటం లేదు. నాకు ప్రజల చేత ఖర్చు పెట్టడం ఒక్క రూపాయి కూడా నాకు ఇష్టం ఉండదు. ఏదైతే నా కార్యకర్తలందరూ కూడా నాకు తెచ్చే బొకేలు కానీ, నాకు తెచ్చే శాలువాలు కానీ అవన్నీ కూడా ప్రజలకు ఇమ్మని చెప్పా. ఆ పన్నెండో తారీఖున ఎవరైతే ఇక్కడికి వచ్చారో నా కార్యకర్తలు అవ్వచ్చు, నా మహిళా మనులు అవ్వచ్చు, లేడీ లెజెండ్స్ గా పిలువబడే వాళ్ళు అవ్వచ్చు, అలాగే అనేక మంది క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు, డివిజన్ ఇన్ఛార్జీలు ఉన్నారు. నేనున్నప్పుడు చేయడం గొప్పతనం కాదు, లే లేనప్పుడు ఏ విధంగా చేస్తారో నేను కూడా చూడాలనే ఉద్దేశంతోనే నేను ఊర్లో ఉండట్లేదు. మా వంతు సాయం చేసి వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉంటే వంద శాతం కూడా వాళ్ళకి చేయించడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లల ఫీజుల విషయంలో కానీ, అలాగే నన్ను చూసి నేను ఒక ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో నా ఇన్స్పిరేషన్ తో అనేక మంది నిన్న కూడా తవ్వా అరుణకుమారి గారు మరి దుప్పట్లు పంచిపెట్టడం జరిగింది. అలాగే ఆవిడ ఒకసారి బట్టలు పంచిపెట్టడం జరిగింది, కొంతమంది కంప్యూటర్లు పంచిపెట్టడం జరిగారు, కొంతమంది ఫ్యాన్లు పంచిపెట్టారు. కనీసం నలభై కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు ఈ ఏడు నెలల్లోనే చేయించారు. ఈ పుట్టినరోజు పండగ మీ అందరూ కూడా ఏదో అందరూ పుట్టినరోజు పండగకి ఎవరికొకరికి సాయం చేసి ఆ పేరు ప్రతిష్టలు మనకి సంతృప్తినిచ్చేది హృదయానికి అది ఒకటే. ఆ విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ అభిమానాలు ఇప్పుడు కూడా ఎల్లగా ఉండాలి, నాకు ఎల్లవేళలా మీ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రజలు నచ్చిన మెచ్చిన యువ నాయకుడు మన బడేటి చంటానాయక్ పుట్టినరోజు సందర్భంగా ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున యాక్చువల్గా పన్నెండో తారీఖున ఇంకా ప్రమాణం చేద్దామని అనుకున్నాము. కాకపోతే టైం తక్కువగా ఉంది, ఆయన ఏమో ఊళ్ళో ఉండట్లేదని అలా చెప్పబట్టి అనుకోకుండా అప్పటికప్పుడు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆర్యవైశ్యులకు ఎప్పుడూ అండదండలుగా ఉంటూ మమ్మల్ని రక్షిస్తూ మమ్మల్ని కాపాడుతూ మా వ్యాపారాల్లో అండదండలుగా ఉంటున్న మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా సేవా గ్రాహకు దాతృత్వంలో ముందడుగు వేస్తూ ప్రభాకర్ అన్న అతను సంపాదించిన దాంట్లో ప్రతి విషయంలోనూ ఎంతో కొంత సేవ చేస్తూనే ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఈ రోజున మన నగరకంటి సత్యప్రభాకర్ గారి చేతుల మీదుగా.